నడుస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము. దాంతో పాటుగా అయ్యా ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలు అడిగితే మన ప్రభుత్వం వచ్చిన వంద రోజుల లోపలే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రంలో సంపద సృష్టించి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించని పక్షంలో నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఏర్పాటు చేయడం కోసం మేము ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి యువగళం పాదయాత్ర ముగింపు సభలో హామీ ఇచ్చి అధికారం చేపట్టి దాదాపు ఐదు వందల నలభై రోజులు అవుతా ఉన్నా ఇప్పటి వరకు విద్యార్థి రంగ సమస్యల గురించి కానీ జాబ్ క్యాలెండర్ గురించి కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. దీనిపైన విద్యార్థి యువజన సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీని అమలు చేయండి అని చెప్పేసి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తే ధర్నా కేసులను తీసుకొని విశాఖపట్నంలో aisf AIYF నాయకుల పైన రౌడీ షీటర్ కేసు ఓపెన్ చేస్తా ఉన్నాం, మీరు హాజరు కావాలని చెప్పేసి పోలీసుల ద్వారా పిలిపిస్తా ఉన్నారు. ఒక రౌడీ షీటర్లే కాదు, గంజాయి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజా సంఘాల పైన పీడీ యాక్ట్లు పెడతా ఉన్నారు, అరెస్ట్ చేస్తా ఉన్నారు. అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలుగా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాలన్నా ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటికే బీటెక్ అదేవిధంగా నర్సింగ్ కాలేజీలకు సంబంధించి కౌన్సిలింగ్ జరిగింది. సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడానికి వెళ్తే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందో రాదో మీరు కడతామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఫీజు ఎంతైతే ఉందో దాంట్లో సగం కట్టండి, లేదంటే మేము ఫీజు రియంబర్స్మెంట్ రాకుంటే అఫిడవిట్ రాసిస్తేనే మీకు సీట్ అలాట్ చేస్తామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రెండేళ్లైనా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా మాట్లాడడం లేదు. కాబట్టి ఈరోజు శాంతియుతంగా మీ రెడ్ బుక్ పాలనకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. మీరు కనుక శాంతి విద్యార్థి యువజన సంఘాలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో కలిసి వచ్చే మరిన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పోలీసుల నిరంకుశానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.